Hi friends, welcome to my channel. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయ్యప్ప స్వాముల ఇరుముడి అయితే జరుగుతున్నది. మీరైతే ఇరుముడిని అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడైతే మనకి రెండు సంచులలో ఫస్ట్ అయితే రైస్ పోసారు ఫ్రెండ్. తర్వాత కొబ్బరికాయలను అయితే పెట్టినారు లోపల, అలాగే రైస్ని కూడా పోస్తున్నారు. ఇంకేంటంటే మనకి ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఆవు నెయ్యి అయితే పోస్తారు ఫ్రెండ్స్, హోల్ పెట్టి. అలాగే చీర సెంగులు అయితే ఇలా కొన్ని రైస్ అయితే వేసినారు. ఇంకా తల్లికి భార్యకి అయితే ఇలా వేస్తారు రైసు. ఇంకో స్వామి ఇదైతే ఇరుముడి జరుగుతున్నది. ఇంకో పక్క ఇక్కడ కూడా అంతే, మనకైతే కొబ్బరికాయలు అయితే ఆవు నెయ్యి అయితే పోస్తారు. పోసేసి ఇక్కడ హోల్ని అయితే ఫిల్ చేసి మనకి ఇరుముడి కట్టడం అయితే జరుగుతుంది. చాలామంది ఇక్కడ మా ఊర్లో వచ్చేసి చాలామంది అయితే ఇక్కడ మా ఊర్లో వచ్చేసి ఏంటంటే ఎక్కువ మంది అయ్యప్ప స్వామి మాలలు అయితే వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పటికైతే 3 బస్సెస్ అయితే వెళ్ళిపోయినాయి. ఇది వచ్చేసి లాస్ట్ బ్యాచ్ అనమాట. ఈ స్వాములు చాలా బాగా చేస్తారు మా ఊర్లో అయితే. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టినాను వీటి గురించి, తప్పకుండా అవి కూడా చూడండి. ఇది వచ్చేసి లాంగ్ వీడియో చేస్తున్నాను చూసారా. ఇక్కడ మనకి కొబ్బరికాయలో అయితే హోల్ పెట్టేసి దాంట్లో అయితే ఆవున అయితే నింపుతున్నారు. మనకి ఇంకా అగరబత్తితో అయితే క్లియర్గా ఫిల్ చేస్తున్నారు. అలాగే దాన్ని అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లలు కూడా వేసుకున్నారు ఫ్రెండ్స్, అమ్మాయిలు. వాళ్ళు కూడా వీడియో పెట్టాను, షార్ట్ వీడియోస్, అవి కూడా చూడండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలా ఫిల్ చేశారు నెయ్యినైతే.
ఇక్కడ సంచిలో వచ్చేసి రైస్ అయితే నింపుతున్నారు. ఇంకా నెయ్యితో నింపిన కొబ్బరికాయను కూడా సంచిలో అయితే పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. దీన్నే ఇరుముడి అని కూడా, ఇరుముడి అని అంటారు. ఫిల్ చేసిన కవర్ని అయితే ఇంకో కవర్లో అయితే పెట్టేస్తున్నారు. మనకి ఇరుముళ్ళు అనేవి గురుస్వాములు మాత్రమే కడతారు. చూసారా, రైస్తో అయితే ఇంకో బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నారు. ఇలా గంట వేసుకున్న వాళ్ళని గంట స్వాములు అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. అంటే ఫస్ట్ సారి వేసుకునే వాళ్ళని గంట స్వామి, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది. తప్పుగా చెప్తే మాత్రము సరిదిద్దుకోండి మీరే, నాకు తెలిసిందైతే చెప్తున్నాను నేను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట స్వామి, కత్తి స్వామి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది. చిన్నపిల్లలని అయితే కన్యాస్వామి, ఇలా ఉంటాయి పేర్లు వచ్చేసి. చూసారా, చాలామందికి అయితే ఇరుముళ్ళు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి పక్కన. అలాగే మనకి ఇరుముల్లో జాకెట్ ముక్కలు కూడా పెట్టుకోవచ్చును. అవి తిరిగి మనకే పంపిస్తారు, వచ్చేటప్పుడు మనకే తీసుకొస్తారు. అలాగే అందరూ ఇచ్చిన మనీని కూడా దాంట్లోనే వేస్తారు ఫ్రెండ్స్.